Hello, welcome to my channel.
Hello,
Nenu నా little champ.
నేను నేను నా little champ.
లేదు, ఇంతకుముందు చేసినాం, ఇప్పుడు ఇప్పటికే
Bye.
Happy Shivaratri అందరికీ.
వచ్చినాం.
హ్యాపీ శివరాత్రి అందరికీ.
ఇప్పుడు ఇప్పుడు వచ్చినాం ఇంటికి.
నా డేనైతే ఇలా పూజతో అయితే స్టార్ట్ చేశాను. ఇంకా దేవుళ్ళని శుభ్రం చేద్దామని చెప్పేసి అయితే అన్ని దేవుళ్ళని తీసాను అనమాట. తీసి ఇంకా చాలా డేసే అవుతుంది శుభ్రం చేయక కూడా, అందుకని చెప్పేసి ఇంకా పండుగ ఉంది కదా అని చెప్పేసి తీసి మంచిగా కడిగేసి అన్నీ మంచిగా బొట్లు పెట్టేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నేను వస్త్రం కూడా వేస్తాను దేవుళ్ళకి, ఎంతమంది వేస్తారో నాకు తెలీదు, కానీ మా మమ్మీ వేస్తుంది, అందుకని చెప్పేసి నాకు కూడా అలవాటు అయిపోయింది అనమాట వస్త్రం అవి వేయడం. లింగం పెడదామని అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఉజ్జయిని నుంచి మనోజ్ తీసుకొచ్చాడు, తీసుకురమ్మంటే ఇంకా నాకు లింగం లేదనమాట, అందుకని చెప్పేసి లింగం తీసుకొని వచ్చాడు. కానీ అప్పటి నుంచి అసలు పెట్టడమే వీలవ్వలేదు. ఇంకా సరే అని శివరాత్రి కదా మంచి రోజు అని చెప్పేసి ఫస్ట్ అయితే శివలింగం మంచిగా కడిగేసి గంగాజలతోనైతే కడిగేసి పెట్టేశాను. మంచిగా ఇలా పూజ చేసేసి మామిడాకులు కూడా అన్నీ పెట్టేశాను అనమాట. ఇంకా దాని తర్వాత ఇటు చూస్తే మనోజ్ అయితే గుమ్మానికి కూడా మామిడాకులు అవి పెడుతున్నాడు. ఇంకా మా దేవాంశ్ ఏం చేస్తున్నాడు అని అనుకుంటున్నారా? చూడండి వాడు ఏం చేస్తున్నాడు, మంచిగా కూర్చొని టీవీ చూస్తున్నాడు అనమాట. ఇంకా ఎప్పుడో ఒక్కసారి పెడతాను కదా, ఇంకా అట్లాగే స్టిక్ అయి కూర్చుంటాడు, అస్సలకే లేవాడు. ఇంకా నాకే ఎప్పుడో ఒకసారి ఎక్కువ పని ఉన్నప్పుడు మాత్రమే టీవీ పెడతాను, రోజు కూడా పెట్టాను పాపం వాడికి. వాడు కూడా అసలు అడగడు టీవీ పెట్టు అని చెప్పేసి, వాడు ఎప్పుడు ఆడుకోవడం ఆడుకోవడం అదే ఉంటుందన్నమాట. ఇంకా సరే అని చెప్పేసి దేవాంశ్కి అయితే బియ్యం పెట్టాలి కదా, మేమైతే ఫాస్టింగ్ నిలారం అంటారు కదా, అయితే నిలారం అండ్ జాగారం ఎవ్రీ ఇయర్ ఉంటాము శివరాత్రికి, నేను మనోజ్. ఇంకా అందుకని చెప్పేసి ఫ్రూట్స్ మాత్రమే తింటామని ముందు రోజే ఫ్రూట్స్ అయితే తెచ్చేసుకున్నాము. గ్రేప్స్ ఇంకా బనానా అండ్ వాటర్ మిలన్ తెచ్చేసుకున్నాం అనమాట. ఇంకా గ్రేప్స్ ఇట్లా ఒలిచి పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది కదా ఫ్రీ టైంలో ఉన్నప్పుడు అని ఒలుస్తున్నాను. ఇంకా వాటర్ మిలన్ అయితే మనోజ్ అయితే కట్ చేస్తానని చెప్పాడు, సరే అని అది పక్కన పెట్టేశాను. ఇంకా బనానాస్ ఏముంటాయి, ఏం కట్ చేసేయడం అట్లా ఏముండదు కదా, డైరెక్ట్ పెట్టేస్తాను దేవునికి అయితే. ఇంకా అందుకని ఫస్ట్ అయితే గ్రేప్స్ అయితే ఒలిచేసి ఇంకా దాంట్లో వాటర్ పోసి పెట్టాను అనమాట, కాసేపు అవి అలా ఉంచుదామని. దానిపైన వైట్ వైట్గా ఉంటుంది కదా, అదంతా కొంచెం పోతుంది అని కొంచెం సేపు అట్లా నానబెట్టాను అవిటిని. ఇంకా పాలు కూడా కాచాను. ఇక అవి కాగే లోపు అయితే దేవాంశ్కి అయితే తినిపిద్దామని చెప్పేసి దేవాంశ్కి అయితే అన్నం పెట్టి కూర్చోబెట్టాను. ఇంకా వాడైతే టీవీ చూస్తున్నాడు, ఇంకా చాలాసేపే చూస్తాడు. ఇంకా వాడికి కూడా నిద్ర వస్తే వచ్చేస్తుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా తినిపించి పడుకోబెట్టాను. టవల్ కప్పుకున్నాను చూసారా, వాడికి కుచ్చుతుందంట నా డ్రెస్, అందుకే నేను టవల్ కప్పుకున్నాను. మీ పిల్లలు కూడా ఇలానే ఉంటారా, డ్రెస్ కుచ్చుతుంది అది ఇది అని. మా వాడైతే ఫుల్ ఏడుస్తాడు, అట్లా కొంచెం గుచ్చొద్దు వాడికి, వాడేసుకునేటి అయినా నేను వేసుకునేటి అయినా అలా ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత పత్రి పువ్వు కందగడ్డ అవన్నీ తెచ్చేసుకుంటాం కదా, ముందు రోజే తెచ్చేసుకున్నాను అనమాట నేను. ఇట్లా త్రీ త్రీ ఉన్నవి పత్రి దేవునికి పెట్టాలి అని అని అంటారు కదా, అందుకని చెప్పేసి త్రీ త్రీ ఉన్నవి అయితే నేను తెంపుతున్నాను. తెంపి పక్కన పెట్టుకుంటే ఇంకా త్వరగా అయిపోతుంది కదా పూజ అని చెప్పేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈ పువ్వు ఒకటి, ఇంకా ఇది కూడా సెపరేట్ చేసి పెట్టుకుంటే ఇంకా టైం సేవ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా అన్నీ తీసాను అనమాట. తీసి ఇంకా కందగడ్డ కూడా ఒక వాటర్లో వేసి పెడతారు కదా, దానికి ఉన్న మట్టి అంతా పోవాలి అని చెప్పేసి. అండ్ కందగడ్డ అంటే స్వీట్ పొటాటో, మేమైతే కందగడ్డ అని అని అంటాము దాన్ని. చాలామంది ఎర్రగడ్డ అట్లా అంటారు, మేమైతే చిన్నప్పటి నుంచి దాన్ని కందగడ్డ అని అంటాము. ఇంకా దాని తర్వాత ఇవన్నీ చేసేసుకొని ఇంకా దేవుడికి నైవేద్యం కూడా చేయాలి కదా, అందుకని చెప్పేసి ఇవన్నీ ఫస్ట్ చేసేసుకుంటున్నాను. చేసేసుకొని దేవునికి నైవేద్యం కూడా ప్రిపేర్ చేద్దామని అన్న అయితే తీసుకొచ్చుకున్నాను. మేమైతే శివరాత్రి రోజు ఏమేమి చేసుకుంటాం అనేది మీకు చెప్తాను, మీరేం చేసుకుంటారు అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. రోజు మంచిగా బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్, డిన్నర్ అని అవన్నీ చేస్తాం కదా, కానీ శివరాత్రి రోజుకి వచ్చేసరికి మనకి ఓపిక అనేది ఉండదు. కానీ ఏంటో ఆ శివయ్యే మొత్తం ఎనర్జీ ఇస్తున్నాడేమో అన్నట్టు అనిపిస్తుంది ఆ రోజు.
ఇప్పుడైతే మేము పూరి, సిరా, కందగడ్డ ఇవి చేసుకుంటాం అన్నమాట శివరాత్రికి. చూద్దాం, ఇప్పుడైతే ఇవి చేస్తాను. Let's prepare.
ఇంకా మేము ముగ్గురమే కదా, ఇంకా దేవాంశ్ కూడా కౌంట్ లేదు, ఇంకా వాడు తింటే తింటాడు లేకపోతే లేదు, అన్నం తింటున్నాడు కదా. సో ఇంకా మేము ఇద్దరమే కాబట్టి ఇంకా కొంచెమే పిండి కలిపేసుకొని ఒక త్రీ త్రీ పూరీస్ అట్లా వచ్చేలాగానైతే పిండిని కలుపుకున్నాను. ఇంకా నేనైతే పూరి చపాతీ కోసం అని ఒక మ్యాట్ తీసుకున్నాను చూడండి.
నేనైతే చపాతీకి ఇంకా పూరీ చేయడానికి ఇలాంటిది ఒకటైతే మ్యాట్ లాంటిది ఆర్డర్ చేసుకున్నాను ఆన్లైన్లో. చాలా బాగా వస్తాయి దీనిపైన చపాతీ కానీ పూరి కానీ, అంటే ఏం స్లిప్ అవ్వకుండా అయితే ఉంటుందన్నమాట, యాంటీ స్లిప్ అయితే ఉంటుంది. అయితే.
కానీ నాకు ఈ మ్యాట్ అయితే చాలా యూజ్ అవుతుంది చపాతీకైనా, మళ్ళీ మంచి షేప్ వస్తుంది. అంటే ఇంతకుముందు నాకైతే అంత మంచి షేప్ రాకపోయేది, ఇది తీసుకున్న తర్వాత మంచి షేప్ వస్తుంది. ఇంకా చేయడం కూడా ఈజీ ఉందన్నమాట. ఇంకా ప్లాట్ఫామ్ పైన వేసేసుకుంటే సరిపోతుంది. ఇక ఒక సైడ్ అయితే కందగడ్డ ఉడకబెడదామని చెప్పేసి అయితే ఆ బౌల్ పెట్టేశాను. ఇంకా తర్వాత ఇటు సైడ్ పూరీలు చేశాను. పూరీల తర్వాత ఇంకా సిరా చేద్దామని చెప్పేసి ఫస్ట్ పూరీలు అయితే కంప్లీట్ చేసేసి, ఎందుకు అని సిరా లాస్ట్కి అని అంటే సిరా కొంచెం మెత్తగా ఉంటే మంచిగా తినడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి లాస్ట్లో చేశాను అనమాట సిరా.
ఈ సిరాలో డ్రై ఫ్రూట్స్ ఇవైతే ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి మనోజ్ చెప్పాడు, తీసుకొచ్చాడు కూడా. ఇంకా సరే అని చెప్పేసి వేసాను. ఎప్పుడు నేను వేయను, అసలు గుర్తుకుండదు నాకు, నేను చేసేదే ఎప్పుడో ఒకసారి. ఇంకా మంచిగా పాలు కూడా సిరాలో పాలు పోసుకుంటే మంచిగా చాలాసేపటి వరకు కూడా అది మెత్తగా ఉంటుంది, గట్టిగా అవ్వకుండా ఉంటుంది. నాకైతే ఈ టిప్ మా అక్కయ్య ద్వారా తెలిసింది, కానీ నిజంగా కూడా చాలా బాగుంటుంది. సిరాలో పాలు ఎక్కువ పోసుకొని క్వాంటిటీ పాలతో చేసేసుకుంటేనైతే చాలా మెత్తగా ఉంటుంది చాలాసేపటి వరకు. And here is the dishes మా శివరాత్రికి. అండ్ కందగడ్డ, సిరా అండ్ పూరి. ఇది పంచామృతం, దేవుని కోసం అని పంచామృతం అయితే కలిపాను. ఇంకా దాని తర్వాత పూరి అన్నమాట. అండ్ ఇవన్నీ ఇంకా లాస్ట్ పూజ అయిపోయిన తర్వాత దేవునికి అయితే పెట్టాలి. And this is my Shivaratri look అనమాట. ఇంకా అవన్నీ చేసిన తర్వాత లాస్ట్లో శారీ అయితే కట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ చూడండి, మా దేవాంశ్ ఓన్లీ ఆ కుర్తా పైజామా వేసుకోవడానికి వాడు అంత ఏడుస్తున్నాడు, కుచ్చుతుందంట అది. వాడికి అస్సలు ఇష్టం ఉండదు, ఏంటో ఇంకెప్పుడు ఏడిపించే వేయడము. వాడు చూడండి ఎట్లా ఏడుస్తున్నాడు.
చూడు, నువ్వు కొంచెం అన్న కొంచెం అన్న నీకు ఇది కుచ్చుకోదు.
అండ్ పూజ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఫస్ట్ బొట్టు అయితే పెట్టుకోవాలి కదా. ఇంకా దేవాంశ్కి బొట్టు పెడుతున్నాడు మనోజ్, పెట్టు అని అంటే పెట్టడానికి వస్తలేదు అని చెప్పేసి ఇంకా నేను నేను కూడా ఇంకా మనోజ్కి నేను పెట్టాను. తర్వాత దేవాంశ్ కూడా సరిగ్గా రాలేదు బొట్టు అని చెప్పేసి వాడికి కూడా కొంచెం పెట్టాను. ఇంకా పెడితే వాడైతే మొత్తం ఆ విభూతితోనే ఆడుకున్నాడు. మేము పూజ అయినంతసేపు ఆ విభూతినే పట్టుకొని ఉన్నాడు. అదంతా రాసుకోవడం, చెంపలకు రాసుకోవడం, అదంతా అల్లరి అల్లరి చేశాడు. ఇంకా సరే అని చెప్పేసి లింగం పెట్టాం కదా, ఫస్ట్ లింగంకి అభిషేకం చేయాలి అని చెప్పేసి ఫస్ట్ అయితే గంగాజలతోనైతే కడిగాడు మనోజ్. కడిగిన తర్వాత శివాష్టోత్తరం ఉంటుంది కదా, అదైతే చదువుకుంటూ అయితే దేవునికి అయితే అభిషేకం చేసామన్నమాట. కొంచెం సేపు మనోజ్ చేశాడు. తర్వాత ఇంకా మా దేవాంశ్ చేస్తా చేస్తానంటే ఇంకా వాడితోటి పోయించాను అవన్నీ అయిపోయే వరకు. ఇంకా లాస్ట్కి ఇట్లా విభూది మంచిగా రాసేసి దేవునికి బొట్టు పెట్టేసి అక్కడ పెట్టాలి అనమాట. ఇంకా విభూది అయితే మనోజ్ రాశాడు, ఇంకా బొట్టు పెట్టరాదు అని చెప్పేసి అంటే ఇంకా నేనే పెట్టాను బొట్టు అయితే.
ఇక లాస్ట్కి అయితే లింగాష్టకం చదువుకొని ఇంకా కంప్లీట్ చేద్దామని చెప్పేసి లింగాష్టకం అయితే చదువుకున్నాము నేను ఇంకా మనోజ్. ఇంకా నైవేద్యం అయితే పెట్టాను అన్నీ, వాటర్ మిలన్, గ్రేప్స్, పూరి, కందగడ్డ, ఖర్జూరా అండ్ సిరా అన్నీ పెట్టాను. పెట్టేసి ఇంకా లాస్ట్కి అయితే దండం పెట్టేసుకున్నాము. మంచిగా దండం పెట్టేసుకొని హారతి ఇచ్చాను దేవునికి. అండ్ తర్వాత ఇంకా కొబ్బరికాయ కొడదామని చెప్పేసి అయితే ఇలా డంబుల్స్ పైన కొబ్బరికాయ కొట్టడం ఎవరైనా చూసారా? మా ఇంట్లో అయితే ఇలానే ఉంటుంది, ఎందుకంటే కింద కొడితే టైల్స్ పగిలిపోతాయనేమో భయం అన్నమాట. అందుకని చెప్పేసి ఏదైనా రాయి తెచ్చుకుందాం అని అనుకున్నాము. కానీ ఇంకా మనోజ్ అన్న డంబుల్స్ ఉన్నాయి కదా, డంబుల్స్ పైన కొట్టేద్దాము అని చెప్పేసి ఇంకా డంబుల్స్ పైనే కొట్టాడు. ఇంకా లాస్ట్కి అయితే మంచిగా దేవునికి పత్రి, ఆ పువ్వు అవన్నీ పెట్టేసి దేవుణ్ణి అయితే మంచిగా మొక్కేసి ఇంకో తినడానికి అయితే కూర్చున్నాము. ఇంకా తినడం అయిపోతే టెంపుల్కి వెళ్దామని అనుకుంటున్నాము. అప్పటికే ఎయిట్ అయిపోతుంది అనమాట. ఇంకా సరే అని టెంపుల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత దేవాంష్కి తినిపిద్దాము అని చెప్పేసి ఫస్ట్ అయితే ఫాస్ట్గా తినేసి, ఫస్ట్ కిచెన్ చూస్తేనైతే నాకు భయం వేసింది, ఇంకా అవన్నీ క్లీన్ చేయాలి కదా అని చెప్పేసి. కానీ ఇంకా టెంపుల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత క్లీన్ చేద్దామని టెంపుల్కి అయితే వెళ్ళాము.
Purple balloon.
ఇంకా కరీంనగర్లో శక్తి టెంపుల్ ఉంటుంది, అక్కడికైతే వెళ్ళాము. చాలా మందే ఉన్నారు అక్కడ. లింగంకి అభిషేకం చేస్తున్నారు. ఇంకా క్యూలో నిల్చొని అక్కడ పాలు పోయడము లింగంకి. సో అందుకని చెప్పేసి చాలా మందే ఉన్నారు. ఇంకా మేమైతే అక్కడ ఏం నిల్చోలేదు, ఇంట్లో ఎలాగో చేసాం కదా అని చెప్పేసి ఇంకా దేవునికి మొక్కేసి వచ్చేసాము. దేవాంశ్ మాత్రం బెలూన్
రక్షాదినోతిదేవ బ్రూవాం విశ్వమేత్యుద్దిపనాః సుఖే సుగంధం భీమ ఉపహంతముద్రా
ఎట్ లాస్ట్ బెలూన్ అయితే కొనుక్కున్నాడు. ఖచ్చితంగా బెలూన్ కొనుక్కోవాల్సిందే, ఇంకా ఏ ఫెస్టివల్ అయినా టెంపుల్కి వెళ్తే ఫస్ట్ బెలూన్ అయితే కొనుక్కొని వస్తాడు వాడు.
బాగుందా అడుగు.
బాగుంది.
And lastly back to normal costumes. And ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేద్దామని చెప్పేసి అయితే వెళ్ళాను. ఇంకా లాస్ట్కి మొత్తం క్లీన్ చేసేటప్పటికి చాలా టైమే పట్టింది. ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకొని మంచిగా కూర్చొని, ఇంకా జాగారం కదా నైట్, ఇంకా సరే అని ఏదైనా మూవీ చూద్దామని చెప్పేసి అనుకుంటుంటే అప్పుడే బాహుబలి మూవీ వస్తుంది టీవీలో. సో బాహుబలి చూద్దాం, చాలా డేస్ అవుతుంది కదా అని చెప్పేసి ఈ మూవీ అయితే చూస్తున్నాము. అంతే ఈ video. Bye, subscribe to my channel. Nenu na little Champ.